Hi guys, welcome to our channel. Bigg Boss Telugu season 8 లో ఊహించిన దానికంటే ఎక్కువ ట్విస్టులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. రోజుకో ట్విస్ట్ తో బిగ్ బాస్ షోని ముందుకు తీసుకువెళ్తున్నారు. ఇక ఇదిలా ఉంటే తాజాగా బిగ్ బాస్ 8 నుంచి ఒక అప్డేట్ ప్రకారం నిఖిల్ ని బిగ్ బాస్ ఎలిమినేట్ చేసి సీక్రెట్ రూమ్ లో పెట్టినట్టు తెలుస్తోంది. హౌస్ మేట్స్ ముందు నిఖిల్ ని నిజంగా ఎలిమినేట్ అయ్యారేమో అనుకోని ఒక ప్లాన్ అయితే పెట్టి ఆ తర్వాత నిఖిల్ కి నువ్వు నిజంగా ఎలిమినేట్ అవ్వలేదు అని చెప్పి సీక్రెట్ రూమ్ కి తరలిస్తున్నట్లు ఒక వార్త అయితే వైరల్ అవుతోంది. నిఖిల్ సీక్రెట్ రూమ్ లో ఉంటే బిగ్ బాస్ కి ఊహించని టీఆర్పీ రేటింగ్ రావడం ఖాయం. ఎందుకంటే గత కొన్ని సీజన్స్ గా సీక్రెట్ రూమ్ అంతగా వర్కౌట్ అవ్వలేదు. ఈసారి ఖచ్చితంగా సీక్రెట్ రూమ్ వర్కౌట్ అవుతుంది. నిఖిల్ ని సీక్రెట్ రూమ్ లో పెట్టినట్లయితే అందుకు బిగ్ బాస్ ఈ ఊహించని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. నిఖిల్ కి బయట కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఉంది. అలాగనే హౌస్ లో టాస్క్లు కూడా బాగా ఆడుతున్నాడు. దీంతో అందరూ ముఖ్యంగా సోనియా, పృథ్వీ అయితే నిఖిల్ చుట్టూ తిరుగుతున్నారు. అయితే నిఖిల్ ను ఒకసారి సీక్రెట్ రూమ్ లోకి పంపిస్తే హౌస్ లో ఉన్న వారి నిజ స్వరూపాలకి జనాలకి అలాగే నిఖిల్ కి కూడా తెలుస్తాయనే అవకాశం ఉంది. ఎవరు నిజమైన ఫ్రెండ్స్, ఎవరు దొంగ ఫ్రెండ్స్ అన్నది కూడా నిఖిల్ కి చాలా క్లారిటీగా వస్తుంది. అందుకే సీక్రెట్ రూమ్ లో పెట్టి గేమ్ ను మరొక లెవెల్ కి బిగ్ బాస్ తీసుకుపోయే ప్లాన్ అయితే చేస్తున్నారు. నిఖిల్ సీక్రెట్ రూమ్ లో పెట్టడం ఎంతమందికి నచ్చింది అని మీరు అనిపిస్తుంది? అలాగే కామెంట్ సెక్షన్ లో తెలపండి. ఇప్పటికే నిఖిల్ ను సీక్రెట్ రూమ్ లో పెట్టడంతో నిఖిల్ ఫ్యాన్స్ బిగ్ బాస్ పై పాజిటివ్ కామెంట్స్ తో రెచ్చిపోతున్నారు. ఇప్పుడు తెలుస్తుంది ఎవరేంటి అనేది నిఖిల్ కి అంటూ పెద్ద ఎత్తున కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.